ఎప్పటి నుంచి రసాయనాలు వచ్చాయి? ఈ యొక్క కెమికల్స్ ఎప్పటి నుంచి మొదలయ్యాయి? ఈరోజు కెమికల్ లేనిదే వ్యవసాయం జరగట్లేదు అనేంత మార్పు ఎందుకు వచ్చింది అసలు? అసలు అది లేకపోతే, మసాలా వేయకపోతే, మసాలా అంటారు కదా ఇక్కడ, మసాలా లేనిదే ఘాటు రాదు, పంట పండదు అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? అలాంటి ఆలోచనలకు మనం ఎందుకు వెళ్ళినాం? పంతొమ్మిది వందల యాభై అరవైకి ముందు ఈ యొక్క యూరియాలు, డిఏపీలు, మోనోక్రోటోపాసులు, ఆ పాసులు, ఈ పాసులు, ఏ పాసులు లేవు. మరి యాభైకి ముందు కొన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు, ప్రపంచం అట్లే ఉంది, అందరూ ఆహారం తింటున్నారు, అందరూ ఉన్నారు, మందులు లేకుండా పండింది కదా అప్పుడు, అదే ఆహారం తిన్నారు కదా. మరి అరవై తర్వాత ఏమైంది? హరిత విప్లవం. అసలు ఏం జరిగింది అని అంటే వాస్తవాలు ఏంటిది, ఎట్లా మార్పు వచ్చింది, మనం ఏ విధంగా మనం ఏ విధంగా వాళ్ళకి ట్యూన్ అయినాం, దానికి ఎందుకు అడిక్ట్ అయిపోయినాం, తప్పు ఎక్కడ మొదలైందో తెలుసుకుంటే మనం దాన్ని సవరించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నామో అనేది కూడా మీకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల మనకి ముఖ్యంగా నలభై ఏడు నలభై ఎనిమిది తర్వాత ఈ యుద్ధాలు ఆగిపోయినాయి. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధాలు అయిపోయిన తర్వాత జరిగినటువంటి ఒక కొన్ని ముఖ్య విషయాలు ఏంటిది అని అంటే, అప్పటికి ప్రపంచ దేశాల లోపట మొత్తం విపరీతంగా ఎవరికి వాళ్ళు మందులు తయారు చేసి పెట్టుకున్నారు. మొత్తం బాంబులు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆఫ్ఘన్ పాకిస్తాన్ మీద అమెరికా దగ్గర అణుబాంబులు విపరీతమైనటువంటి ఒక మందులు వచ్చాయి అప్పటికి. మీకు కలుపు మందు ఎట్లా వచ్చిందో కూడా చెప్తాను. అప్పుడు పెద్ద వ్యాపారం జరిగింది ఇదంతా. బాంబులు ఈ దేశంలోనికి ఆడ ఆడమ్మడం, అక్కడి నుంచి ఇక్కడ కొన్ని లక్షల కోట్ల బిజినెస్లు అప్పుడు జరిగినాయి. మొత్తం మందులన్నీ యుద్ధం అయిపోయింది, స్టోరేజ్లకు వచ్చేసినాయి. దాన్ని ఏం చేయాలి మరి? డబ్బులు ఉన్నోడు ఊరుకుంటాడా దాన్ని? ఇప్పుడు యుద్ధం అయితేనే కదా వేరేవానికి అమ్ముకోగలుగుతావు, లేకపోతే ఏందా పక్కకు వచ్చినాయి. అంతా అట్లా జరిగింది. ఈ క్రమం లోపల ఏమైంది అంటే, ఈ యుద్ధాలు జరిగినటువంటి ఒక క్రమం లోపట ఈ మందులు పడ్డటువంటి ఒక ప్రదేశాల లోపట కానీ వీళ్ళు టెస్టింగ్లు చేయడం ద్వారా కానీ మొక్క పచ్చబడడం గమనించారు. మొత్తం దీన్ని దీనికి వాడితే దీన్ని ఏదో రకంగా వదిలించుకోవాలి. ఎట్లా వదిలించుకోవాలంటే వ్యవసాయం లోపట వాడి వదిలించుకోవాల్సిందే అని కాన్సెప్ట్కి వచ్చిర్రు. అది వచ్చిన తర్వాత దీని మీద టెస్టింగులు చేస్తున్నారు, ప్రయోగాలు జరుగుతున్నాయి. అక్కడ వరకు బాగుంది. కరెక్ట్గా మన దరిద్రం ఏంటిది అంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై ఆ మూమెంట్ లోపలనే మనకి కరువు కరువు పరిస్థితులు భారతదేశం లోపల ఏర్పడడంతో ఆహార సంక్షోభం అనేది ఏర్పడ్డది. అప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచన చేసింది, నెహ్రూ గారి ప్రభుత్వ పాలన లోపల ఏం చేయాలి అంటే అధిక దిగుబడి తీసుకురావాలి. అధిక దిగుబడి వ్యవసాయం లోపల దిగుబడి అనేది ఎక్కువ తీసుకురావాలి. వ్యవసాయంలో దిగుబడి ఎక్కువ తీసుకురావాలంటే ఏం చేయాలి? ఓ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దాని పేరే హరిత విప్లవం అంటారు, గ్రీన్ రెవల్యూషన్ అంటారు.
భారతదేశం లోపట బయట నుంచి తెచ్చుకునేటువంటి ఒక ఆహారాన్ని తగ్గించి మనం స్వతంత్రంగా మన పంటలు మనం పండించుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ను, సిద్ధాంతాన్ని తీసుకొచ్చిండు. ఇవన్నీ తీసుకున్న గ్రీన్ రెవల్యూషన్లో ఫస్ట్ ఎంచుకున్నటువంటి ఒక ప్రాంతం ఏంటిదంటే భారతదేశంలో పంజాబ్ అనేటువంటి రాష్ట్రం పైన నెత్తిపైన ఉంటుంది, పైన సిక్కులోళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. Punjab, Haryana. As a rule ప్రకారము ఒక ఎకరానికి ఒక కేజీన్నర యూరియా వాడాలి, ఒక కేజీ కేజీన్నర యూరియానే వాడాలి యాజ్ పర్ రూల్. అప్పటి నుంచి పెట్టుకున్న సిద్ధాంతం అది. దాన్ని ఏం చేశారు, గ్రీన్ రెవల్యూషన్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి పంజాబ్ లోపట రైతులకి అలవాటు చేయడం మొదలుపెట్టారు. వాస్తవంగా రైతులు ఒప్పుకోలేదండి, ఎక్కడ కూడా పంజాబ్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఒప్పుకోలేదు. దొంగతనంగా వీళ్ళు మనుషులను పెట్టి వేయించుకొని మొత్తం అంతా చిమ్మి వదిలిపెట్టారు. అక్కడ పంజాబ్లో మొదలైనది నిదానంగా నిదానంగా పంతొమ్మిది వందల ఎనభై అది స్టేట్ల వైజ్గా పాకుతూ వచ్చింది. దాని క్రమంలోనే మందేస్తే పెరుగుతుంది. ఇప్పుడు ఏం కావాలి, రెండోది ఏం కావాలి, బాగా ఉత్పత్తి రావాలి, అధిక దిగుబడినిచ్చేటువంటిది అని మళ్ళీ ఏం చేశారు, స్టార్ట్ చేశారు. ఆ రకాన్ని ఈ రకాన్ని తీసుకొచ్చి క్రాస్ చేయడం, దాన్ని చేయడం, దీన్ని చేయడం, ఏదో ఉత్పత్తి పెంచడం. అది హైబ్రిడ్ విత్తనాల కాడికి వచ్చింది మొత్తం అంతా. ఇది ఒక చట్రంగా అప్పటి నుంచి మొదలై ఇప్పటి వరకు వచ్చింది. ఒకప్పుడు ఏమీ లేకుండా బ్రహ్మాండంగా పండించుకునేటువంటి ఒక వ్యవస్థని వీళ్ళు ఏం చేశారనమాట, రాను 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 మీరు ఇది వాడితేనే అవుతుంది, మన విజ్ఞానాన్ని మన యొక్క సంపదని మొత్తం అంతా నాశనం అయిపోయింది. ఈరోజు ప్రపంచంలో అత్యంత బెస్ట్ వ్యాపారం ఏంటిదయ్యా అని అంటే ఈ యొక్క విత్తనాల వ్యాపారము, రెండోది ఈ యొక్క కెమికల్స్ వ్యాపారం.